ശൃാരൂർ ജയന്ധരസ്ഥിതോപീഠനിഗക്രമാരാധ്യഹസ്യർപ്പർ സദ്യ പ്രസമേ വിശ്വസാക്ഷിണേ സാക്ഷി വർജിതേവട് പരിപൂജിത అన్సూయ లోపలికి రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ అనుసూయా ఇలా మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్ని పరీక్ష నీ సాయం లేకపోతే నేను ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన గుడి గంటలు నా ఒక్కడికే చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెల్ని చేస్తున్నాను అందరిలాంటి వాయుం కామో ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే విజున్నా ీతి రీతి వఖవానర సుతాయే సరాధితంధుత్రమానరక్ష అవతేవంత ఓనంగు వన అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా అంతటా నేను ఎలా కలుగు తీసుకోవటం అప్పికొండ స్వామి గాని అమ్మవారు గాని చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములు మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు లేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లడు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మా వారి అమ్మవారి సేవకే మీద కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుట లింగాయ్యతో చెత్తాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి ఏ పాపం అప్పుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెరగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఇలుతురు తిరుగుతోంది దాని మొగుని చిత్తం అంతా చేసావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నా అమాయకురాల దేవాంత కురాలు చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని ఆటలైనా ఆడుతుంది భయం ఈ నోటికి వచ్చింది ఇచ్చే లేదు ఈ ఇంటి కోడల్ని పెట్టడం అంత మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వాడు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కారకులు ఎవరో ఏమి తో చెప్పమంటావా చె లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత అపవాదం అంత కడతావా వరసాలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల జాతి కనిపిస్తాను చుక్క తీసుకోటాను విశ్వాసం కాక కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరకి గుట్టాలి పీనుగా Cynhyrchu'r ffordd y byddwch chi'n gwneud. తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెత్తోక్షణ్యంగా కన్న సంరక్షణలో దాక్షణ్యానికి తావలేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు వధోహతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను అనుసూయా అనుసూయా నిద్రపోతున్నావాచమని ఇచ్చాను ఆ వేరు పట్రా మండలంతేల్పట్ర सर्वंत्रत्मक्रात्मकुदात्क्यात्मकर्णात्मक जगन्मात्रिये भूजगन्मात्रिये पाई सर्वरूपे पाही पाईमा देवी तोभ्यम नमो देवी तो्यम नमो देव

నేనేం పాపం చేయలేదు పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకో అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక ఓంకారంజరుషుకీం ఉపనిషద్ ఉద్యానకేళీ కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావేత్ గౌరీం తీర్థం పుచ్చుకో ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు జగన్ కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు క్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను ఇవ్వండి మహత మరగత శ్యామ పాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి

అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా పతనమైన వాళ్ళ మీద నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్లి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తా కూడా ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డ లేరు ఇక పుట్టరు నాకా యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో